ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే నూతనంగా ఎన్నికైన ఖానాపూర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గం రైతుల సంక్షేమానికి కృషి చేయాలని చెప్పేసి ఖానాపూర్ నియోజకవర్గ శాసనసభ్యులు వెడ్మ బొజ్జ పటేల్ అయితే కోరారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ సందర్భంగా రైతులకు సంబంధించి మనం మాట్లాడుకోవాలి. రైతు లేనిది దేశం లేదని, రైతులే ఈ దేశానికి వెన్నుముక్క అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా చూసుకుంటే మిగిలిన నాయకులందరూ కూడా పాల్గొన్నారు. రైతులకు సంబంధించి మనకి ఇన్ టైంలో రైతులకు అందించే రైతు భరోసా కావచ్చు, రుణమాఫీ కావచ్చు, అందరికీ కూడా జరిగే విధంగా మా వంతు కృషి చేస్తామని చెప్పేసి వీరైతే తెలియజేయడం అయితే జరిగింది. వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా ఎన్నికైన వేళ ఈ సందర్భంగా వీరైతే తెలియజేశారు. మొత్తం మీద రైతులకు సంబంధించి మా వంతు అయితే మేము కృషి చేస్తామని చెప్పేసి, రైతుల సంక్షేమానికి మేము ఎప్పుడూ కట్టుబడి ఉంటామని చెప్పేసి ఉన్నారు. ముఖ్యంగా రైతులకి ఏదైతే ప్రజెంట్ ఇంకా రైతు భరోసా డబ్బులు రాలేదో తొందరలోనే అందరికీ అయితే విడుదల అవుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఏదైనా మార్చి 31 లోపు అందరికీ కూడా రైతు భరోసా డబ్బులు అయితే రాబోతున్నాయని చెప్పేసి వీరైతే తెలియజేస్తున్నారన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ రైతులకు సంబంధించి తెలంగాణలో జరుగుతున్న హాట్ టాపిక్ అయితే ఇదే మరి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.